హాయ్ అండి, welcome to my channel. చూస్తున్నారు కదా, ఈ హ్యాండ్ ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలనేది చూసేద్దాము. దీనికోసం నేను లైనింగ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే లైనింగ్ ఫ్యాబ్రిక్కి హ్యాండ్ పొడవు వచ్చేసి 8.5 తీసుకున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 7.5, ఎగస్ట్రా వచ్చేసి 1.5 ఇంచులు ఖర్చు కోసం ఉంచుకున్నాను. ఇక్కడ ఆర్మ్ లూజ్ వచ్చేసి అంటే చంక రౌండ్ వచ్చేసి 9 ఇంచులు, 1 ఇంచు ఖర్చుల కోసం ఉంచుకున్నాను. ఇలా ఫ్రంట్ లోతు పార్ట్ తీసుకుని ఉంచుకోండి. హ్యాండ్కి హ్యాండ్ చేతి లూజ్ దగ్గర ఇలా 1.5 ఇంచ్ కానీ 2 ఇంచులు కానీ పెట్టుకోవచ్చండి. 1.5 ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఎలా మడిచి కట్ మడిచి ఉంచామో హ్యాండ్ అలాగే ఉందండి. కింద చేతి లూజ్ దగ్గర చూడండి, ఇలా పైకి 3 ఇంచులు మార్క్ చేసుకోవాలి. పక్కనకి 2.5 1.5 లేదా 2 ఇంచుల వరకు మార్క్ చేసుకోవచ్చు. ఇలా ఒక బాక్స్ లాగా మార్క్ చేసుకోవాలి. ఈ బాక్స్ని ఇలా వి షేప్లో డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న దాన్ని కట్ చేసుకుందాం. వి షేప్ వరకు కట్ చేసుకోవాలి. ఇలా వస్తుందండి హ్యాండ్ వచ్చేసి. కట్ చేసుకున్న తర్వాత రెండు హ్యాండ్స్ తీసుకున్నాను కదా నేను, ఒక హ్యాండ్ తీసేసి ఒక హ్యాండ్ ఉంచుకున్నాను. దానికి మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, అంటే బ్లౌజ్ క్లాత్ తీసుకున్నాను. దాని మీద లైనింగ్ వేసి దాని చుట్టూరు ఒక కుట్టు వేద్దాం. చూడండి, హ్యాండ్ లూజ్ దగ్గర నేను స్టార్ట్ చేశాను. హ్యాండ్ లూజ్ దగ్గర స్టార్ట్ చేసి వి షేప్ కూడా మంచిగా ఇలా ఇక్కడ నీడిల్ దించుకుని పాదం లేపి ఇలా వి షేప్ వచ్చేలాగా కుట్టుకోండి. నీట్ ఫినిషింగ్ వస్తుంది. చేతి లూజ్ దగ్గరే కుడుతున్నానండి నేను, చూడండి. ఇంకా పైన గూడు దగ్గర అంటే షోల్డర్ దగ్గర అవసరం లేదు. వీడియో వాయిస్ రికార్డింగ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉందండి, పక్కన పాటలు వినిపిస్తూ అవి చాలా డిస్టర్బెన్స్గా ఉంది, కొంచెం అర్థం చేసుకోండి. ఇక్కడ క్లాత్ ఉంది కదా మెయిన్ ఫ్యాబ్రిక్, అది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవాలి ఇక్కడ, ఎందుకంటే మనం హ్యాండ్ని తిరిగేస్తాం ఇప్పుడు. ఇలా హ్యాండ్ని తిరిగేసుకోవాలి.
ఇలా తిరగేసుకుని మంచిగా అంటే ఈ కొనలన్నీ మంచిగా వచ్చేలాగా తీసుకోండి. ఇప్పుడు ఈ కొనలు ఇలా పట్టుకొని మంచిగా లైనింగ్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిసేలాగా ఒక కుట్టు పైన అయితే వేద్దాము. ఇవన్నీ విడిపోకుండా మంచిగా ఒక కుట్టు దాని మీద వేస్తే మంచి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా చేతి లూజ్ దగ్గర మాత్రం వేసుకున్న తర్వాత కుట్టు హ్యాండ్ మొత్తం కూడా వేసేసుకోవాలండి. చాలా ఈజీగా మనము మనీ అయితే ఎర్న్ చేయొచ్చు ఇలా మోడల్ హ్యాండ్స్ కుట్టి. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా ఈజీ అండి. జస్ట్ ఒక 5 మినిట్స్ మనం రిస్కీ అనుకోకుండా కొంచెం ట్రై చేస్తే మనకి చాలా నాలెడ్జ్ అయితే వస్తుంది. ఈ హ్యాండ్స్ విషయం వచ్చేసి ఇలా కుట్టుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. దీనికోసం నేను శారీలో క్లాత్ తీసుకున్నాను. శారీలో క్లాత్ వచ్చేసి 12 ఇంచులు తీసుకున్నాను. 12 ఇంచులు తీసుకోవాలండి. వెడల్పు వచ్చేసి 6.5 7 ఇంచుల వరకు తీసుకోవచ్చు, మనకు ఉండే క్లాత్ని బట్టి. 6 అయితే కంపల్సరీ తీసుకోవాలండి. నేను 7 ఇంచులు తీసుకున్నాను. తీసుకున్న దాన్ని ఇలా 2 మడతలు వేసుకుని మళ్ళీ దాన్ని మడత వేయాలి. ఇలా మడత వేసుకున్న దాన్ని అంటే చెదిరిపోకుండా ఉండటానికి ఒక కుట్టు వేసుకుందాం, లేదంటే కదిలిపోతుంది. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, కాబట్టి చాలా మెత్తగా కదిలిపోతూ ఉంటుంది కాబట్టి ఒక కుట్టు వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా ఒక కుట్టు వేద్దాం. ఇన్ని పొరలు ఎందుకు అని అడగొచ్చండి మీరు. ఇన్ని పొరలు ఎందుకంటే ఇది ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ ఉంటుంది. మనం చేసే బొవ్వ వచ్చేసి మంచిగా ఉండాలి కాబట్టి నేను 4 లేయర్స్ తీసుకున్నాను. ఇలా మధ్యలోకి ఒక గీత గీసుకోవాలి. ఆ మధ్యలో గీత గీసుకున్న దగ్గర మనము చిన్న చిన్న ఇలా కుచ్చు పెట్టుకొని ఒక కుట్టు వేసుకోవాలి. దీన్ని బొవ్వ అంటారండి ఇంగ్లీష్లో, తెలుగులో బటర్ఫ్లై అనొచ్చు, అదే సీతాకోచిలుకలాగా ఉంటుంది. ఇలా చిన్నగా కుచ్చు పెట్టుకోవాలి. ఓకే, అయిపోయిందండి ఇదైతే. దీన్ని హ్యాండ్కి అయితే అటాచ్ చేద్దాము. ఎలా అటాచ్ చేయాలో నేను మీకు చూపించేస్తాను. ఇలా ఆపోజిట్ కలర్స్తో మనం వేసుకుంటే చాలా లుక్ వస్తుందండి శారీ కలర్స్తో.
ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకుని వేయగలిగితే వేయండి, లేదంటే కనుక స్టిచ్ ఒక చిన్న పిన్స్ పెట్టుకోండి, రెండు సైడ్ల పిన్ పెట్టుకోండి. ఇప్పుడు నేనైతే ఒక సైడ్ పిన్ పెడతాను, ఒక సైడు స్టిచ్ చేసేటప్పుడు తీసేస్తాను. ఇప్పుడు ఇలా పాదం పెట్టేసుకుని గట్టి కుట్లు వేసుకోండి, రెండు కుట్లు కానీ లేదంటే ఇక్కడ రిఫ్ లాగటం కానీ చేయండి. ఓకేనా, నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇలా వి షేప్ దగ్గర నుంచి మళ్ళీ కిందికి తీసేసేటప్పుడు గట్టిగా రిఫ్ లాగండి. రిఫ్ లాగితే ఏంటంటే మనకి ఊడిపోకుండా ఉంటుంది. ఇలా పిన్ తీసేయటమే, అంతేనండి. చాలా సింపుల్గా మోడర్న్ హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది మనకి. సింపుల్గా ఉంటుంది, రిచ్ లుక్ వస్తుందండి. ఇది చూడడానికి బయటకు వెళ్ళినప్పుడు మోడల్ హ్యాండ్ అనిపిస్తుంది మనకి, ఎంబారసింగ్గా లేకుండా ఏంటి ఈ అమ్మాయి ఎంత పెద్ద మోడల్స్ వేసుకుంది అనకుండా మంచిగా నీట్గా మంచిగా లుక్ వస్తుంది. మనం కాస్ట్ కూడా ఎక్కువ చెప్పిన కస్టమర్ ఇవ్వగలుగుతారు. ఓకేనండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయండి. అంతవరకు బాయ్ అండి.